అసలు మీరు నన్ను ఎందుకు ఇలా తీసుకెళ్తున్నారు? ఎందుకు నా పరువు తీయాలని చూస్తున్నారు? ఇందులో నా తప్పేం లేదు, నేను తప్పేం చేయలేదు. ఎందుకు మీరు నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. నెగిటివ్ స్ప్రెడ్ మేము చే మేం చేశామా, మీ అంతటా మీరు చేశారా? అదంతా కూడా కోర్టులో తేల్చుకోండి. తేల్చుకోవటానికి ఏం లేదు. నేను ముందు అర్జెంటుగా నా తమ్ముడిని కలవాలి. ప్లీజ్ మీరేం చేస్తారో నాకు తెలీదు. ఇక మరోవైపు దీపక్ మాత్రం బయటికి వచ్చి అసలు ఏం జరుగుతుంది మమ్మీ, నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు? ఏదో తెలిసి తెలియక వెళ్ళానురా, ఇప్పుడు నేను ఎలాగైనా నా తమ్ముడిని కలవాలి. మమ్మీ నువ్వు మీడియాకు పోలీసులకు చిక్కితే ఎలా వస్తావు మమ్మీ? నువ్వు ఏదో ఒకటి చేసి నేను మాత్రం నా తమ్ముడి దగ్గరికి చేరేలా చూడరా, నా తమ్ముడే చూసుకుంటాడేమో. ఇప్పుడు మావయ్య నీపై కోపంగా ఉన్నాడు, పైగా మావయ్య చూసుకోవటమా? ఖచ్చితంగా చూసుకోడు మమ్మీ. నిన్ను అనరాని మాటలు అంటారు మమ్మీ. ఇప్పుడు ఎలా మమ్మీ? సరే మమ్మీ నేనే వస్తున్నాను. వద్దురా నువ్వు రావటం వద్దు, నేనే ఏదో ఒకటి చేస్తానులే అని అంటూ వెంటనే విజయాంబిక కాల్ని కట్ చేస్తుంది. ఇక మరోవైపు మాత్రం ఎస్ఐ గారు, ప్లీజ్ ఎస్ఐ గారు నేను చెప్పేది వినండి, నేను తప్పు చేయలేదు, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని విధంగా విజయాంబిక అంటూ ఉంటే చెప్పడానికి ఏం లేదు. ఆయన ఉరిశిక్ష వేసే ముందు మీరు ముద్దాయిలకు ఒక అవకాశం అంటూ ఇస్తారు కదా, అలాగే నాకు కూడా ఒక్క అవకాశం ఇవ్వండి, నా తమ్ముడి దగ్గరికి నేను వెళ్ళాలి, నా తప్పే లేదని నేను చెప్పాలి అని అంటూ ఉండగా అంతలో రూపరాజులు సైగ చేయగానే సరే వెళ్ళొచ్చు అని అనగానే వెంటనే అక్కడి నుండి విజయాంబిక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు సూర్యప్రతాప్ కోపంగా ఉంటాడు. ఇక అప్పుడే విజయాంబిక సూర్యప్రతాప్ కాళ్ళ మీద పడుతుంది. తమ్ముడు తమ్ముడు ఆ న్యూస్లో వచ్చింది నిజం కాదు తమ్ముడు, నిజం కాదు తమ్ముడు, నేను చెప్పేది విను తమ్ముడు, ఖచ్చితంగా ఆ రూపరాజులే ఆడిన నాటకం తమ్ముడు. ఏంటి వాళ్ళు ఆడిన నాటకం అయితే మరి నువ్వెందుకు హోటల్కి వెళ్ళి డబ్బులు ఎందుకు తీసుకున్నావక్క, చెప్పక్క అని కోపంగా సూర్యప్రతాప్ అడుగుతూ ఉంటే, అంటే తమ్ముడు అది అది నేను అలా తీసుకోవడానికి ఒక కారణం ఉంది తమ్ముడు. ఏంటి ఒక కారణం ఉందా? అవును తమ్ముడు, నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది, నేను అలా చెయ్యలేదని. అసలు ఏం చెప్తున్నావక్క, నీకేనా అర్థమవుతుందా? చేశానని అంటావు, ఇంకోసారి చేయలేదని అంటావు. తమ్ముడు అది నిజంగా తమ్ముడు, నేను ఒకరిని బయట పెట్టడం కోసమే నేను ఇలా చేశాను. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు తమ్ముడు. అయితే నేను నీకు చూపిస్తాను తమ్ముడు, అదిగో ఈ నర్సు ఉంది కదా. నేనా? నా దగ్గర సాక్ష్యం ఏముంది? అసలు నా పేరు పద్మావతి, సాక్ష్యం అని అంటున్నారేంటి? నువ్వే ఒక సాక్ష్యం, ఇటు రావే అని అంటూ వెంటనే విరూపాక్షి ఫేస్ మీద ఉన్న మాస్క్ని విజయాంబిక తీసేస్తుంది. సూర్యప్రతాప్ చూసి షాక్ అయిపోతాడు. చూసావా తమ్ముడు, ఇదంతా వీళ్ళు ఆడిన నాటకం తమ్ముడు, నన్ను కావాలని స్టేషన్ స్టేషన్లో ఊసలు లెక్కి లెక్కించాలని వీళ్ళు ఇదంతా ఆడిన నాటకం తమ్ముడు, ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా?
అంటే ఇన్నాళ్ళు నువ్వు నా ఇంట్లో ఉన్నావా విరూపాక్షి? తక్షణమే ఈ ఇంటి నుండి వెళ్ళిపో. అసలు నిన్ను చూడాలంటేనే అసహ్యంగా ఉంది. నాకు ఇన్నాళ్ళు నువ్వు కేర్ టేకర్గా ఉన్నావా? అది కాదు సూర్య, అసలు నువ్వు మాట్లాడే అర్హతే నువ్వు కోల్పోయావు. ప్రతిసారి ప్రతిసారి నువ్వు అబద్ధం చెప్తూనే ఉన్నావు. ఎప్పుడు కూడా అబద్ధపు పనులే చేస్తున్నావు. ఇక నీ బుద్ధి మారదా? నువ్వు మారవా? చిచి, అసలు నేను చూడాలంటేనే అసహ్యంగా ఉంది. నువ్వు నన్ను తాకినందుకు వెంటనే నేను పసుపు నీళ్ళతో స్నానం చేయాలి. అంత కంపరంగా ఉంది. ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అనగానే వెంటనే విరూపాక్షి బాధపడిపోతూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే, తమ్ముడు ఇప్పటికైనా అర్థమవుతుందా? అయినా తనకి నీకు సంబంధం ఏముందక్క? నాకేం అర్థం కావట్లేదు. అంటే తమ్ముడు, తన విషయాన్ని బయట పెట్టడం కోసం తనెవరో తెలుసుకోవాలనే నేను అలా వెళ్ళాను, కానీ మరే ఉద్దేశం లేదు తమ్ముడు. ఇక అదే సమయానికి రూపరాజులకు విరూపాక్షి ఫోన్ చేస్తుంది. విరూపాక్షి జరిగిందంతా రూపారాజులకు చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఇలా జరిగిందా? అవునమ్మా రూప, ఇప్పుడు నేను ఏం చేయాలో కూడా నాకేం అర్థం కావట్లేదు. అమ్మా నువ్వేం కంగారు పడకు, వెంటనే మనం ఇంటికి వెళ్దాం పద అమ్మా. వద్దమ్మా, సూర్య ఇంటికే వెళ్ళాలని అనుకున్నాను. అవునమ్మాయి గారు, ఇప్పుడు విరూపాక్షి అమ్మగారు ఎక్కడికో వెళ్ళటం కాదు, ఆ ఇంటికే వెళ్ళి న్యాయాన్ని నిలదీయడమే మిగిలి ఉంది. అంటే ఏంటి రాజు, నాకేం అర్థం కావట్లేదు. చూస్తూ ఉండమ్మ రూప, నీకే అర్థమవుతుంది అని విరూపాక్షి అంటూ వెంటనే సూర్యప్రతాప్ ఇంటికి వెళ్తూ ఉంటారు. మరోవైపు తమ్ముడు, నీ మాట వాళ్ళ మాటలు మాత్రం నువ్వేం పట్టించుకోకు తమ్ముడు. ఎందుకంటే వాళ్ళందరూ కలిసి మోసం చేయాలని చూస్తున్నారు, మనల్ని విడగొట్టాలని చూస్తున్నారు తమ్ముడు. నువ్వు మాత్రం నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మకు తమ్ముడు అనే విధంగా విజయాంబిక అంటూ ఉంటే అంతలో ఏంటి నమ్మకూడదు, ఖచ్చితంగా నమ్మి తీరాలి. నేను నేను ఇక్కడ ఇక్కడ ఉన్నాను సూర్య అనే విధంగా అంటూ వెంటనే విరూపాక్షి అలా ఎదురుగా వచ్చి నిలబడగానే ఒక్కసారిగా సూర్యప్రతాప్ విజయాంబిక షాక్ అయిపోతుంది. మళ్ళీ ఎందుకు వచ్చావు? నిన్ను వెళ్ళమని చెప్పాను కదా. ఏంటి సూర్య, నేనెందుకు వెళ్ళాలి? అయినా ఆ రోజు సేమ్ నాకు కూడా ఇలాంటి పరిస్థితి ఎదురైంది కదా. మరి అప్పుడు నువ్వు ఏం మాట్లాడకుండా నన్ను ఇంటి నుండి బయటికి పంపించేసేసావు. మరి ఇప్పుడు అదే పరిస్థితి మీ అక్కకు కూడా వచ్చింది. మరి తనను బయటికి పంపించేస్తావా, అక్క అని చెప్పి ఇంట్లోనే ఉంచుతావా? నువ్వే చెప్పు సూర్య, నాకో న్యాయం తనకో న్యాయమా, ఆలోచించు అని అనగానే వెంటనే ఇక సూర్య మాత్రం ఏం చేయాలో అర్థం కాక కోపంగా విజయాంబికను చూస్తూ ఉంటుంది.
తమ్ముడు తమ్ముడు వాళ్ళ మాటలు పట్టుకొని నువ్వు వేరేలా ఆలోచించకు. అయినా ఏంటి సూర్య, తను నేను కాదు, నేను విరూపాక్షిని అని నిరూపించాలని అనుకుంది. కానీ ఆ హోటల్లో మాత్రం ఆ డబ్బెందుకు తీసుకుంది మాత్రం దానికి సమాధానం మాత్రం చెప్పట్లేదు. ఇది చెప్పగానే నువ్వెలా నమ్ముతున్నావు సూర్య అని అనగానే ఇక విజయాంబిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చెప్పు విజయాంబిక, నువ్వు హోటల్లో ఎందుకు వెళ్ళావు? అసలు నాకు దానికి ఎందుకు ముడిపెడుతున్నావు? అంటే నువ్వెవరో తెలుసుకోవడానికి, నేనెవరో తెలుసుకోవడానికా? ఎవరు చెప్పారు? అదే అతనే చెప్పాడు, డబ్బులు ఇచ్చిన అతను. ఎవరు? ఇదిగో ఇతనా అని అంటూ విరూపాక్షి అలా మురుగన్ని తీసుకొని రాగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పటికైనా అర్థమైందా సూర్య, ఇదంతా ఒక నాటకం, కానీ అందులో ఈ విజయాంబిక పడింది. ఇక నువ్వు ఏం చేస్తావో చెప్పు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అక్క అని సూర్య అనగానే ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. తమ్ముడు ఏంటి తమ్ముడు, నన్ను నన్ను నువ్వు వెళ్ళిపోమ్మంటావా? వెళ్తావా లేదంటే మెడపట్టి గెంటేయమంటావా అని అనగానే ఇక ఏం చేయాలో అర్థం కాక ఒక్కసారిగా షాకింగ్గా దీపక్ని చూస్తూ ఉంటుంది. ఏంటి మావయ్య, అమ్మని అలా పంపించడం తప్పు కదా? తప్పొప్పుల గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు దీపక్. అక్క వెళ్తావా లేదంటే నిన్ను పంపించాలా? వద్దు తమ్ముడు, నేనే వెళ్తాను అని అంటూ వెంటనే బట్టలన్నీ సదిరేసి విజయాంబిక అలా వెళ్తూ ఉంటుంది. మందారాన్ని బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. విరూపాక్షి మాత్రం కోపంగా విజయాంబికని అలానే చూస్తూ ఉంటే, చాలా మీ కళ్ళు చల్లపడ్డాయా? నీకెలాంటి పరిస్థితి వచ్చిందో ఇప్పుడు నా అక్క కూడా అలాంటి పరిస్థితే వచ్చింది. నేనెవ్వరిని కూడా తక్కువ చేసి చూడనని గుర్తుపెట్టుకో. పదండమ్మా అని అంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు.